అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయము అన్నాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అంతేకాకుండా సనుక్కున్న వారందరూ కూడా భూమి నెరవిడిచి భూకంపం వచ్చి ఆ భూమి అనేకమైనటువంటి వేల మందిని కప్పివేసింది. అగ్నికి ఆహుతయ్యారు ఇజ్రాయెల్ ప్రజలు. అంతేకాకుండా పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా కూడా రాయించాడు, బింకములాడు నాలుకలన్నింటినీ కోసివేశాను అన్నాడు. దేవునికి అసహ్యమైనటువంటి విషయాలు ప్రస్తావనలోకి వచ్చినప్పుడు దేవుడు సహించేటువంటి వాడు కాడు. ఆయన కన్ను దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది. అయితే మన వాళ్ళు కూడా అసలు విషయాన్ని దేవుని దగ్గర కరెక్ట్గా ప్రస్తావించరు. తిప్పి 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 దేవుని వాక్యము టాలీ అయినప్పుడు దాంతో పోల్చుకోరు, దాని దగ్గర రారు. చుట్టూ తిరిగి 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 లాస్ట్కి వచ్చిన తర్వాత మళ్ళీ దేవుడే చెప్తే తప్ప, మన పొరపాట్లను ఆయన చెప్తే తప్ప మళ్ళీ ఆయన ఒప్పుకోనే ఒప్పుకొనలేనటువంటి పరిస్థితులు కలిగి ఉంటారు. ఇంత మూర్ఖమైనటువంటి తలంపులు కలిగి ఉంటారు. దేవునికి ఏమెరక అనుకుంటారు. కానీ ఆదియును అంతమును నేనే అని చెప్పాడు ఆయన. మనం పాడుకుంటాం ఆదియును అంతమును అయ్యున్నవాడా అంటాం, మొదటి వాడా కడపటి వాడా అని పాడుతాం, మర్మములను బయలుపరచగల దేవా అని పాడుకుంటాం, అంతరంగంలో రహస్యములను వెలుగు తీసుకువచ్చేవాడా అని మనం పాడుకుంటాం, ఆకాశం పైన నీ వంటి వాడు లేడు, భూలోకంలో నీ వంటి వాడు, భూమి కింద నీవు ఉన్నావు అని పాడుకుంటాం. అన్ని చేస్తాం కానీ అసలు విషయాన్ని ఆయన దగ్గర ప్రస్తావించుకోం. సో అందుకే ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవునికి అంతకు ముందు తెలుసు, ఇప్పుడు తెలుసు, రాబో యుగంలో కూడా ఏం జరుగుతుందో సమస్తం ఆయన కళ్ళ ముందు కనబడతాయి. ఇక్కడ మన ఆయన ఒక మన వాడున్నాడు, మన భక్తులు బ్రహ్మాండమైనటువంటి దేవుని చేతనే మిక్కిలి సాత్వికుడు అనిపించుకున్నటువంటి మహోన్నతుడైనటువంటి దేవుని ఇష్టమైనటువంటి వాడు, గొప్పవాడు మోసే గారు ఉన్నారు. ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు పిలిచి, మోసే వెళ్ళు, నా ప్రజలను బయట తీసుకురావడానికి బయలుదేరమంటే ఏమంటున్నాడంటే సనుక్కుంటున్నాడు, సాకులు చెప్తున్నాడు. అసలు విషయాన్ని పక్కన పెట్టి దేవుని అసలు సమస్తం ఎరిగినటువంటి దేవునికి ఏమీ తెలియదు అనుకోని ఏమంటా అంటే నా నోరు మాంద్యము, నేను నత్తివాడను, నేను వెళ్ళలేను అంటాడు. మరొకసారి వెళ్ళమంటే ఏమంటాడు, నేను ఆ బంధువుల దగ్గర వెళ్ళి చూసేస్తానంటాడు. ఇక దేవుడు ఈ మాట్లాడలేక అంటాడు, ఇవన్నీ కాదురా బాబు, నువ్వు ఐగుప్తులో ఒకరిని చంపి వచ్చావు, ఇప్పుడు నువ్వు పోతే నిన్ను చంపుతారని భయపడుతున్నావు. అసలు విషయం ఇది, భయపడకు, నిన్ను చంపడానికి వెతికిన వారందరూ సమాప్తం అయిపోయారు, ఇక భయపడకు, వెళ్ళు. అసలు విషయం ఇది. మరి అసలు విషయాన్ని దేవుని దగ్గర అయ్యా అసలు అక్కడ జరిగిన పరిస్థితి ఇది అంటే ఆయన ఎప్పుడో జవాబిచ్చి ఇంకా ఎక్కువ కృప పొందుకునే అవకాశం కదా. ఇది మానవులమైనటువంటి మనము కూడా, సర్వలోక నివాస ప్రజలు కూడా ఇదే. అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఈ సమస్యలు ఎందుకు చిక్కుపడ్డారు, మీరు ఎందుకు ఈ దాకా అయ్యారంటే అసలు విషయాన్ని ఒప్పుకోరు.
అనవసరమైన విషయాలన్నీ తెర మీద తీసుకువస్తారు. కానీ దేవుడు మన క్రియలన్నింటినీ లెక్కిస్తున్నాడు, మన సంచారంలో లెక్క పెడుతున్నాడు. ఇప్పుడు మనతో పాటు ఏమొస్తుంది మన వెంట? మన క్రియలు మన వెంట వస్తాయి. మనకంటే ముందే మన పాపములు వెళ్ళి అక్కడ నిలబడి ఉంటాయి. మనకంటే ముందే వెళ్ళి మనం చేసిన ప్రతి క్రియలన్నీ మనకు అక్కడ స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటా అంటున్నాడు మనకంటే ముందే. మరి ఇవన్నీ తెలిసినాక కూడా అసలు విషయాన్ని ఒప్పుకొని క్షమాపణ పొందుకోవడానికి ఇంత మూర్ఖత ఎందుకు? అందుకే ప్రియమైనటువంటి దేవుని ఇష్టమైన ప్రజలారా, ఏం చేయాలనగా దేవుడు ఆ దేవునికి అంధకారంలో రహస్యములన్నీ తెలుసు కాబట్టి మనం పుట్టక మునుపు, మనం పుట్టిన తర్వాత, మనం మరణించేంత వరకు సమస్తం ఆయన తెలుసు కాబట్టి అసలు ఈ ఈ సమస్యలు ఎందుకు, ఈ భారములు ఎందుకు, ఈ ప్రాబ్లమ్స్లో ఎందుకు అని అంటే, అయ్యా అసలు చేసిన తప్పు గిదని దేవుని దగ్గర ఒప్పుకోవాలి, అంతేకాని మళ్ళీ నోరు తెరిస్తే అబద్ధములు, అబద్ధం ఆయనకు అసహ్యం అని చెప్పినా కూడా మళ్ళీ ఇవే దేవునితోనే ఎక్కడ నిలిచి ఉన్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, నీ మాట నీ నాలుకకు రాక మునిపే నాకు తెలుస్తున్నాను. అలాంటి దేవుని దగ్గర ఇలాంటి మాటలా? క్షమాపణ లేని బ్రతుకు బ్రతకకు. పశ్చాత్తాపపడి అసలు తప్పును ఒప్పుకొని విడిచిపెట్టి దాన్ని. దేవుడు తన రాకడ దినమందు మధ్యాకాశంలోకి వచ్చి జ్ఞాపకం చేసుకుంటాడు. చచ్చి సమాధి నుండి సమాధి తెరవబడుతుంది. బ్రతికి ఉంటే దేవుడు తీసుకువెళ్తాడు మహిమ శరీరంతో. అంతేగాని దేవుని దగ్గర ఈ సాకులు, ఈ సనుగుడు, ఈ గుసగుసలు ఇవన్నీ కూడా ఆయనకు ఇష్టం కాని. అందుకే అస్సలు విషయాన్ని డైరెక్ట్గా, దేవా నీకు మరుగైనది ఏదీ లేదు, ఆకాశంలో నీవు సమస్తము తేటతెల్లగా కనబడును, అయ్యా నా దోషం ఇది, నా తప్పు ఇది, నేను చేసింది ఇది, దయతో నన్ను క్షమించుమని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి సాగిలపడు. దేవుని యొక్క మహోన్నతమైన కృపకు పాత్రనుగా మలుచుకుంటాడు. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.